Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతులందరికీ ధన్యవాదాలు. ఒకప్పుడు 15,000 రూపాయల పెట్టుబడి, ఇప్పుడు 5,000 రూపాయల పెట్టుబడి. ఒకప్పుడు మొత్తం పంట కాలంలో 2 నుంచి 3 నెలలు మాత్రమే కాపు కాసేది. కానీ ఇప్పుడు కేవలం 2 నెలల పంట కాలంలో 3 కోతలు అయిపోయాయి. ఒకప్పుడు అన్ని కోతలు కలుపుకొని క్వింటా, క్వింటన్నర పంట పండేది. ఇప్పుడు కోతకి ఒక క్వింటా చొప్పున కాపు ఉంటూనే ఉంది. ఈ అంకెలేంటి, అద్భుతాలేంటి అని ఆశ్చర్యపోతున్నారా? ఇవి నా మాటలు కాదండి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండల్ పెద్ద కంజర్ల గ్రామం కర్షక మహనీయులు కంది కృష్ణయ్య గారి మాటలు. వంగ తోటలో తను సాధించిన ఇంతటి ఘన విజయానికి కారణం మహతి ఎకోటెక్ వారి ధరణి శుద్ధి, నానోకేర్, ఏవి నానోగోల్డ్ మాత్రమే అంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు ఆయన. ఈ 60 రోజుల్లోనే ఒక 3 నుంచి 4 కోతలై ఉంటాయి. ఇన్నిసార్లు కోసినా సరే కోత మొత్తం మీద అసలు పుచ్చులే కనిపించలేదు. ఇంతకు ముందు ఎన్ని కెమికల్స్ వాడినా సరే ఒకటే దోమ, రకరకాల తెగుళ్లు వ్యాపించేవి. ఇప్పుడు అసలు ఒక్కసారి కూడా నేను దోమ మందు స్ప్రే చేయాల్సిన అవసరమే నాకు రాలేదంటే మీరు అర్థం చేసుకోవాల్సిందే. ఈ మహతి ఎకోటెక్ వారి నానో గోల్డ్, నానో కేర్, ధరణి శుద్ధి, యాంటీవైరస్ ఎంతగా పనిచేసాయా అంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకు ముందు పంట మొత్తం కలుపుకొని ఒక క్వింటా దిగుబడి వచ్చింది. కానీ ఇప్పుడు మొత్తం నేను ఒక 3 సార్లు కోత కోశాను. మొదటి కోతలో 60 కేజీలు, రెండో కోతలో ఒక క్వింటా, ఇప్పుడు మూడో కోత కోస్తూ ఉన్నాను. 3 క్వింటాలు తప్పనిసరి అని నాకు నమ్మకం ఉంది అని మహతి ఎకోటెక్ వారి ప్రొడక్ట్స్ పట్ల తనకున్న విశ్వాసాన్ని తెలియజేస్తూ వచ్చారు. ఇంకా మార్కెట్ కి వంకాయల్ని అమ్మకానికి తీసుకెళ్లినప్పుడు అందరికంటే ఇంకా ఎక్కువ రేటుకి నా తోటలో వంకాయలు అమ్ముడుపోవడం చాలా సంతోషకరంగా ఉంది అని చెప్పుకొచ్చారు ఆయన. అసలు ఒకప్పుడు నేను మొత్తం 1350 రూపాయలున్న ఒక డిఏపి కట్టును 10 సార్లు వాడి 15,000 రూపాయల వరకు పెట్టుబడి ఖర్చులు పెట్టేసి ఫలితంగా తెగుళ్ళు, ఆకుముడత ఇవన్నీ కొని తెచ్చుకున్నాను. కానీ ఇప్పుడు కేవలం మహతి ఎకోటెక్ వారి నానో కేర్, ధరణి శుద్ధి, నానో గోల్డ్ ఏవి మొత్తం కలిపిన ఒక 5,000 అయి ఉంటుంది అంతే. అవి వాడిన తర్వాత అసలు నేను ఎంత వెతికినా కూడా నా పొలంలో దోమ కానీ తెగులు కానీ కనిపించనే కనిపించలేదు అని రైతు కృష్ణయ్య గారు చెప్పుకొచ్చారు. ఇంకా నా మాటలు ఎందుకు గాని ఆయన మాటల్లోనే ఆయన అనుభవాలను, ఆయన సంతోషాన్ని మనం పంచుకుందాం రండి.
నమస్కారం అండి. మా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండల్, గ్రామం పెద్ద కంజర్ల. నా పేరు కంది కిష్టయ్య అంటారు. నేను ఒక ఎకరము వంకాయ తోట పెట్టాను. ఇంతకుముందు మనం ఏ తోట ఏ మందులు వాడినా కానీ నాకు తెలియదు. వంకాయ తోట పెట్టినా కానీ ఇంతప్పుడు దిగుబడి రాలేదు. మాతి ఒక్కటి వాళ్ళ కంపెనీ వాళ్ళది యూట్యూబ్లో చూసి నేను సార్కు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే నాకు ఆయన దానికి సొల్యూషన్ ఇచ్చిండు. దాన్ని వాడితే ఎట్లా అవుతుంది అంటే వాడితే చలి సార్తో సొల్యూషన్ తీసుకుంటుంటే నాకు సారు సలహా ఇచ్చిండు, ఇట్లా ఈ రకంగా వాడితే ఈ రకంగా చేస్తే నీకు ప్రొడక్ట్ ఉంటుంది, దానికి సూట్ చేయమని చెప్పిండు. సర్లే ఆ సార్ ఇచ్చిండు కాబట్టి ఆ సార్ పేరు లేవటాలని నేను సార్ చెప్పిన మాటకు దానికి టైంకు టైం మెయింటైన్ చేశాను. 2 సార్లు ధరణి శుద్ధి ఇచ్చాను. ఒకసారి nano care nano gold spray చేశాను. తర్వాత మళ్ళీ ఒకసారి వారం సండే రోజు నేను గుర్తుపెట్టుకున్నాను. మొదటి రోజులు అంటే ఏముండదు కదా అని చెప్పేసి మనం చదువుకోలేం కాబట్టి అంత ఏది ఉండదని కరెక్ట్ నా సార్ చెప్పిన మాట మీద అప్పుడప్పుడు సార్ కూడా గుర్తు లేకపోతే సార్ కూడా ఫోన్ చేస్తే సార్ దానికి సొల్యూషన్ ఇచ్చిండు, దాన్ని వాడుకున్నాము. దాని మీద అయితే ఇప్పుడు మాకు చెట్లు ఇంతవరకు అయినా 60, ఇప్పుడు 68 రోజులు చెట్లు ఇప్పటికి 3 కోతలు కోసినాము. ఎందుకంటే ఇప్పుడు మనకి నానా గోల్డ్ నానా కేర్ వాడుట్లా ధర్మశుద్ధి వాడుట్లా నాకు చాలా అంటే చాలా అద్భుతం అనిపించింది. ఎంత అంటే అంత అద్భుతం అనిపించింది. ఏ రైతు అయినా సరే దీన్ని వాడాలంటే సంతోషించాలంటే కరెక్ట్ టైంకు టైం మెయింటైన్ చేయాలి. దీన్ని చేస్తే మంచిగా ఉంటుంది. ఇది ఇప్పుడు నేను 60 రోజుల చెట్టు అంటే ఇప్పుడు ఇంత గొప్పగా పెరిగిందంటే నాకు చాలా ఆనందం, చాలా అంటే చాలా ఆనందం అనిపించింది నాకు. ఇంతవరకు ఏ మందులు తెచ్చినా కానీ ఏ పెట్టినా కానీ ఇంత పూర్తి పెరగలేదు. ఈ నాన్న కేరు నాన్న గోల్డ్ వాడుట్లా ధరణశుద్ధి వాడుట్లా నేను డిఏపి ఒకే ఒకసారి వేసిన. ఈ నాన్న గోల్డ్ వాళ్ళది మనకి వాళ్ళ ఈ కంపెనీ వాళ్ళ నాన్న గోల్డ్ తెలియక ముందు ఒక్కసారి డిఏపి వేసినాను. ఒక్కసారి డిఏపి వేసినాక యూట్యూబ్లో చూస్తే సార్ ఏమన్నాడు, నువ్వు డిఏపి ఏమి వేయకు, మా ప్రొడక్షన్ వాడు చూడమన్నాడు. సరేలే ఇంత వాడుతున్నాము పోతే పోతే 2-3 వేలు కదా అనుకొని నా సంతోషంగా నేను వాడినాను. వాడితే నాకు అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. చాలా అంటే చాలా ఆనందం ఉంది. మనం ఇప్పుడు మనము వంకాయ సార వంకాయ మనకు చాలా ఫేమస్ ఇక్కడ. చాలా ఫేమస్ ఉంటే సార వంకాయ నేను చాలా వాడుకుంటాను. ఎప్పుడైనా సార వంకాయ వాడతాను. ఒకసారి పొడి వంకాయ వాడతాను, కొద్దిగా అది వాడుకుంటాను. మార్కెట్ రిటర్న్ సీజన్ బట్టి నేను ఈ వంకాయను మెయింటైన్ చేసుకున్నాను. దాన్ని వాతావరణం ఏ నెల అయినా సరే సరిపోతుంది మేడం. మనం కరెక్ట్ ఏ నెల అయినా సరే పనిచేస్తుంది. సరే ఎంత నల్ల భూమి అయితే ఇంకా జర ఎక్కువ దిగుబడి వస్తుంది, జర ఎర్ర భూమి అయితే కొద్దిగా తక్కువ వస్తుంది. జర నల్ల భూమి ఎర్ర భూమి కలిసి వస్తే ఇంకా చాలా మంచిగా వస్తుంది. దానికి ఎందుకంటే మనము దాన్ని మెయింటైన్ చేసే శక్తి ఉంటేనే వంకాయ తోటలో దిగాలి. వంకాయ తోటలో దిగితేనే మంచిగా ఉంటుంది. మనం దాన్ని ఏదో వేసినామా, ఈ మందు కొట్టినామా, ఆ మందు కొట్టినామా, ఎవరో చెప్పినా తీసుకొచ్చి కొట్టినామంటే అది కాదు. అది దాన్ని ఇచ్చిన ఈ సార్లు ఇచ్చిన మందులు కూడా మనం కరెక్ట్ మెయింటైన్ చేసి దాన్ని కరెక్ట్ వాడితే మనకు కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. వాళ్ళ పేరు ఇలా పడితే మన పేరు ఇలా పడుతుంది. సరే ఇప్పుడు మనం ఎంత అంటే ఇప్పుడు ముక్కలు తీసుకొచ్చినాము, నర్సరీ నుంచి తీసుకొచ్చినాము. తెచ్చి ఇప్పుడు 2 ఫీట్లకు ఒకటి పెట్టేది. 2 ఫీట్లకు ఒకటి పెట్టేది అంటే ఏదో మనకు జర అనుభవం లేక ఏం చేసినామంటే కొద్దిగా ఫస్ట్ సారి పెట్టినప్పుడు 2 ఫీట్లకు 4 ఫీట్లు పెట్టినట్టు వెడల్పు, 4 ఫీట్లు వెడల్పు పెడితే దగ్గర అయినాయి చాలా చెక్కు పెద్దగా పెరిగిపోయి ఇలా నడవనికి రాలేదు మనకు. అందుకోసం ఇప్పుడు 6 ఫీట్లు పెట్టినాను, 2 ఫీట్లకు ఒకటి చెట్టు పెట్టినాను. డ్రిప్కి వేస్తాను నేను, డ్రిప్పులు తడిస్తాను, 2 దినం తప్పి దినం తడిస్తాను. ఎండకాలం అయితే రోజు పొద్దున ఒక అరగంట ఇస్తాను, సాయంత్రం 2 గంటలు ఇస్తాను. ఎందుకంటే పొద్దున్న దాకా వేడి ఉంటుంది కదా, చెట్టు వేడిగా కాకుండా అని పొద్దున అరగంట 40 నిమిషాలు ఇస్తాను, సాయంత్రం ఒక గంటన్నర 2 గంటలు ఇస్తాను. ఇస్తే అది ఎంత అంటే నైట్ చెట్టు కూలింగ్ అయ్యి మన తెల్లారి తగ్గ కాయ కూడా మంచిగా తేటగా వస్తుంది, నువ్వు ఆ కాయ కూడా బాగా బరువు వస్తుంది. ఇప్పుడు మనం పొద్దుగాల నీళ్ళు అనుకో, మళ్ళీ రేపు తెంపేటప్పుడు కాయ బరువు రాదు మనకు. అందుకోసం నేను పొద్దున గొద్దిచ్చే పిడిచి నీళ్ళు సాయంత్రం 4-5 గంటలకు అట్లా ఆన్ చేస్తే మళ్ళీ 6-7 గంటల దాకా ఇడుస్తాను. ఇడిస్తే ఎంత అంటే కాయ చెట్టు నాని భూమి మంచిగా నాని కాయ దిగుబడి మనకు బరువు వస్తుంది. పోయినసారి వంకాయ తోట పెట్టినాము, అన్నీ మనకు కెమికల్ మందులు తీసుకొచ్చి పెడితే ఇంత మనకు దిగుబడి రాలేదు, చెట్టు ఇంత పెద్దగా పెరగలేదు. మనం ఇప్పుడు మన మాతి కంపెనీ వాళ్ళది ప్రోడక్ట్ చూసి తెచ్చి నేను వాడుతుంటే నాకు ఎంత అంటే అంత దిగుబడి ఉన్నది, అంత ఫేమస్గా వచ్చేసింది నాకు, మంచిగా అనిపిస్తుంది. నేను చెట్లు వేసినప్పుడు ఒక 20 రోజుల తర్వాత నాకు నాన్న గోల్డ్ వాళ్ళది పరిచయం అయిపోయినాము. అయిపోతే ఏమంటే సార్కి చెప్తే ఏమైందంటే నా ధరణి శుద్ధి వాడమని ధరణి శుద్ధి వాడి నాన్న గోల్డ్ నాన్న కేరు ఫస్ట్ ఇచ్చాడు. ఇస్తే ధరణి శుద్ధి డ్రిప్పులు ఇడిచినాను. డ్రిప్పులు ఇడిచినాక తర్వాత నాన్న గోల్డ్ స్ప్రే చేసిన 24 గంటల తర్వాత నాన్న గోల్డ్ స్ప్రే చేస్తే చెట్టు అపరితంగా అయినా మంచిగా గ్రోతింగ్, నల్లదనం మంచిగా మన తేటగా వచ్చింది చెట్టు. దోమ లేదు. దోమ మందు ఇప్పుడు కూడా నేను ఒకసారి కూడా దోమ మందు స్ప్రే చేయలేదు. అందరు అన్నారు దోమ వస్తుంది, తెగులు వస్తుంది, తెగులు రాలే, మన దోమ రాలేదు. నాన్న గోల్డ్ నా ధరణి శుద్ధి నాన్న గోల్డ్ నాన్న కేరు వాడుట్లో మనకు అసలు ఏమీ కూడా పురుగు రాలేదు ఇంతవరకు. ఇప్పుడు 4 సంచుల కాయలు తెంపితే 10 కిలోల కాయలు కూడా పుచ్చులు కాలేదు మనకు. సిగకు ఇప్పుడు ఎప్పుడైనా కానీ పోయినసారి మనం తోట పెట్టినప్పుడు ఇది వచ్చినుండే, ఏది కొమ్మదొలచ పురుగు, సిగ పురుగు వస్తుండే అంత. ఇప్పుడు మనకు ఆ పురుగు అసలు సిగ పురుగు అసలు రాలేదు మనకు. ఈ నాన్న కేరు నాన్న గోల్డ్ వాడినప్పుడు స్ప్రే చేసిన సంది మనకు పురుగు కాదు, పురుగు అవటం రాలేదు, మంచిగా ఉన్నది, మనకు సంతోషం అనిపిస్తుంది. ఈ ధరణి శుద్ధి తీసుకొచ్చినాను మనకు చెల్చినప్పుడు వెంటనే మనకు నాన్న గోల్డ్ తర్వాత ఇది ధరణి శుద్ధి కూడా ఇడమని చెప్పిన డ్రిప్ల. ఈ డ్రిప్ల నాన్న ధరణి శుద్ధి ఇడిసుట్ల నాకు చెట్టు కూడా ఎంత అంటే ఫ్రెష్గా మంచిగా తాటగా వస్తుంది. అది ఇప్పుడు ఎంత వేస్తే పొద్దుగాల వేస్తే దాన్ని చెట్టును నమిలి మింగదాం అనిపించింది నాకైతే, అంత సరస్వతమంగా అనిపించింది నాకు. ధరణి శుద్ధి అంటే చాలా అంటే చాలా ప్రేమ చేస్తుంది మంచిగా. ఎవరైనా సరే ధరణి శుద్ధి ఏ రైతు అయినా సరే మంచిగా వాడుకుంటే సంతోషిస్తాం మనం. నాన్న గోల్డ్ పంపించాడు, మనకు ఫోన్ చేస్తేనే ఆర్డర్లో పంపించాడు. నాన్న గోల్డ్ నాన్న కేర్ తీసుకొచ్చినాం, ఈ రెండు తీసుకొచ్చి ఈ రెండు పంపించిండు, రెండు కలిపి ప్రే చేయమన్నాడు. ఏ పురుగు అయినా కానీ రాలేదు ఇంత. అంతే ఇది అంతా మన ఆర్గానిక్ మందులు కెమికల్ అసలు ఏముండదు. మనకు పడ్డా కూడా పేకి పడ్డా కూడా ఏం కాదు, మనము చేతిలో పుట్టుకున్నా కానీ ఏం కాదు, అంత నీట్గా కడుక్కున్నా కానీ ఏం కాదు. ఇంకా మన జాగ్రత్త మనం పడాలి. ఇప్పుడు ఏదో ఇప్పుడు ఈ ఈ మందులు వాడినాం, రేపు పొద్దుగాల ఈ మందులు వాడకపోతే అయ్యే అది ఏం తిన్నాం కదా అని చెప్పేసి మనం అటంతో మా మందులు కలిసి కడుక్కుంటే కూడా మనకు హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది. మనం అట్లుంటుంది. కాయ కోసినాక తర్వాత మనం స్ప్రే చేయాలి. కాయ కోసినాక 4 నుంచి 5 రోజుల లోపల మళ్ళీ కటింగ్ పెట్టుకోవాలి. అప్పుడు మనం మందులు స్ప్రే చేస్తే 4 నుంచి 5 రోజులు మందులు స్ప్రే చేసిన తర్వాత 4 రోజుల నుంచి కానీ 5 రోజుల తర్వాత కానీ మనము అప్పుడు కాయ కటింగ్ చేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఏవి యాంటీవైరస్ ఏవిని మనము ఒకసారి ఏం చేసిందంటే సార్ అంత పురుగు కూడా దోమ కూడా వస్తుందేమో అని చెప్పేసి మొదలు సలిసని అడిగితే సార్ ఏం చెప్పిండంటే నువ్వు ఈ 90 వైరస్ తీసుకుపోయి నాన్న గోల్డ్ 90 వైరస్ స్ప్రే చేయమన్నాడు. స్ప్రే చేస్తే 2 రోజులు, ఒక రోజు మూడో రోజున వస్తుంది చిగురు అంతా ఇట్లా మన ఇవాళ కొలుచుకొని పోయినా నేను ఆ చిగురుని కొలుచుకొని పోతే మళ్ళీ తెల్లారి వచ్చేస్తారు ఇంచు ఇంచున్నర పెరిగింది. అది నాకే తారీఫ్ అనిపించేసింది ఈ యాంటీవైరస్. ఇది చాలా సంతోషం అనిపించింది యాంటీవైరస్లో, దానికి చాలా అంటే చాలా సంతోషం మేడం నాకు. ఇప్పుడు మనం ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే రైతులది ఏంటంటే భయం కొంచెం, ఎందుకంటే ఇది సూచన ఇది పని చేస్తుందో పోయేదో. ఇప్పుడు ఒక ఇంత పెట్టినాము, ఒక 50-60 వేలు ఖర్చు పెట్టినాం. ఇప్పుడు 50,000 ఖర్చు పెట్టినా పోతే 2,000 పోతాయి. ఒకసారి ట్రై చేస్తే దాన్ని ట్రయల్ చేస్తేనే తెలుస్తుంది. మనం తీసుకొచ్చి చెప్పుడు మాటల కంటే మనం అనుమానం మనం కొట్టాలి మనం చేయాలనుకున్నప్పుడు పోతే పోతే 1000 ఎంత 500 రూపాయలు, ధరణి శుద్ధి 500, నాన్న గోల్డ్ 500, నాన్నకేరు చేస్తే ఒక 1000 రూపాయలు పోతే 2000 అయినాయి. 2000 మనం 2 సార్లకు వచ్చింది, 2 పోతే 2000 పోయినాయి. ఇప్పుడు మనం ఏదైనా మనం కెమికల్ షాప్లో పోతే కెమికల్ తీసుకొస్తే వాడికి ఇంత డబ్బు ఇచ్చినా కానీ 100 ml 200 2000 3000 తీసుకుంటాడు, 1000 రూపాయలు అని తీసుకుంటాడు. దానికి ఇది మనం తీసుకొచ్చి కొట్టుకుంటే మనకు రైతులకు ఎంత ఉపయోగం ఉంటుంది, ఎంత అంటే అంత మంచిగా ఉంటుంది మనకు. ఇప్పుడు మనం ఆర్డర్ ఫోన్ చేసినాం, మనకి ఈ మందు కావాలా మేడం అని చెప్పి సార్ అని చెప్పేసి అంటే సరే ఏ మందు కావాలని చెప్పింది. ధరణి శుద్ధి ఒకసారి పంపి నాన్న గోల్డ్ మన నాన్నకేరు పంపిస్తే నాకు ఏదైతే సార్ ఎప్పుడైనా మనం ఇట్లా ఆన్లైన్లో పైసలు ఫోన్పే చేయగానే మనకు తెల్లారితే కల్లా మనకు మందులు వచ్చేసినాయి. మన అంటే మన కొద్దిగా దగ్గర ఉన్నది కాబట్టి దూరం ఉన్న వాళ్ళకి కొద్దిగా టైం పడుతుంది, మనకు దూరం ఉన్న వాళ్ళకు కొద్దిగా టైం పడుతుంది. దగ్గర ఉన్నది కాబట్టి నాకు ఎంత ఇప్పుడు కొంచెం దూరం ఉంది, నా ఆఫీస్ కన్నా పోయి తెచ్చుకోవచ్చు, కానీ ఆఫీస్ కాడికి పోలేకపోతే నా పని పెట్టుకొని నేను ఆఫీస్ కాడికి పోలేను. బస్సులో పెడితే మనకు బస్ స్టాండ్ పటాన్చెరు బస్ స్టాండ్కి పంపించారు, మనం పోయి వాళ్ళు ఫోన్ చేస్తే మేము పోయి తెచ్చుకున్నాం. చూడు మేడం, ఇప్పుడు మనం ఇవన్నీ మీ మందులు వాడుట్లా పూత కూడా ఎట్లా ఉన్నదంటే ఎట్లా ఉన్నది చూడు. ఇప్పుడు మనకి ఇంతకుముందు కెమికల్ వాడితే కూడా మనకి ఇంత పూత రాలేదు. ఇది 60 రోజుల పూత అంటే వాళ్ళు నమ్మరు కూడా. ఇప్పుడు 60 నుంచి 70 రోజుల లోపల ఉన్నది అంటే ఇప్పుడు వాళ్ళు నమ్మరు మనకి. అంటే కావాలని ఓ రైతులు ఏం చేస్తారంటే రైతుకు అట్లా చెప్పి ఇట్లా చెప్పి అనుకుంటారు, కానీ మనకు చెప్పవలసిన అవసరం లేదు. నీకు ప్రొడక్షన్ మంచిగా ఉన్నది, ఈ మందులు వాడండి. ఏ రైతు వాడినా సరే ధరణి శుద్ధి టైంకు టైం మెయింటైన్ చేస్తే ఈ మందులు వాడితే నీకు ఎంత అంత ఖుషి అనిపిస్తుంది నీకు అని చెప్పి. ఇప్పుడు నానో గోల్డ్ నాకు ఒక ఎకరకు ఒక లీటర్ వాడమని చెప్పాను సారు. ఆడమంటే ఎకరకు లీటర్ కంపల్సరీ టైంకు టైం మెయింటైన్ చేసి వారానికి ఒకసారి లీటర్, వారానికి ఒక లీటర్ ఆడినాను. ఇప్పుడు 4 సార్లు 4-5 సార్లు ప్రే చేసిన 5 లీటర్లు తీసుకొచ్చుకున్నాను నేను. Nano care half litre, nano gold litre, ఈ రెండే కలిపి కొట్టినాను. తర్వాత మంచిగా నాకు ధరణి శుద్ధి ఒకసారి ఇచ్చినాను, ధరణి శుద్ధి 3 సార్లు ఇచ్చినాను, 5 సార్లు ఈ నానో గోల్డ్ ప్రే చేసినాను. ఇప్పటిదాకా నా తోట వరకు నాకంత తోట అయితే మంచిగా ఉంది. ఏ రైతు అయినా సరే తోటను మంచి నానో గోల్డ్ నాన్న కేర్ను వాడుకుంటే పురుగు రాదు, దోమ ఎఫెక్ట్ కాదు, తెగులు కూడా వస్తుండే. నాకు చాలా మందికి ఎర్ర తెగులే వస్తుండే, అంత ముడత తెగులు అవి తెగులు వస్తుంది. ఇప్పుడు నాకు ఈ తెగులు కూడా రాలేదు. ఇప్పుడు ఎంత ఇవి ఎకరా పొలంలో చూసి ఒక చెట్టు కూడా దొరకలేదు నాకు తెగులు. చెట్టు మంచిగా ఆనందం ఉంది, సంతోషం అనిపిస్తుంది నాకైతే. పోయినసారి ఒక ఎకరాకు నేను డిఏపి 10 సంచులు వేస్తుంటే చెట్టు కోత మన కోత వచ్చేసే వరకు. ఇప్పుడు నేను ఒకటేసారి వేసాను. ఒక్కసారి వేసేట్ల నాకు ఈ నానో గోల్డ్ నానో కోర్ వేసేట్ల నాకు చాలా ఖర్చు తగ్గింది. ఇప్పుడు డిఏపీలు అంటే ఇప్పుడు ఏది అది 1350 రూపాయలకు ఒక డిఏపి సంచి. ఇప్పుడు మళ్ళీ రేటు పెరిగింది, కానీ ఇప్పుడు 1350 రూపాయలకు ఒక సంచి తెచ్చే వాళ్ళని 1000 రూపాయలలో నాకు వచ్చి 1500 ఒడిసిపోతుంది. ఇది 1000 రూపాయలు. ఇప్పుడు ధరణశుద్ధి 500, నానో గోల్డ్ 500, ఈ నానకేరు 1000 రూపాయలు, 2000 అంటే 2000. ఇప్పుడు నానకేరు ఒక్కసారి చేసుకుంటే 2 సార్లు వచ్చింది నాకు అది. ఇప్పుడు నా ధరణశుద్ధి లీటర్ వేసాను నేను ఒకసారి. ధరణశుద్ధి కూడా ఒకసారి ఒక బకెట్లో కలుపుకొని నేను పంపుకు ఒక 20 లీటర్ల పంపు తైవాన్ పంపు కలిపి నేను మంచిగా కలిపి స్ప్రే చేసుకున్నాను. పోయినసారి 10 సంచులు డిఏపి వేసిన ఉంటే ఈసారి నేను ఒకటి సంచి డిఏపి వేసినాను. నాకు తోట పోయినసారి కంటే ఈసారి దిగుబడి ఎక్కువ వస్తుందని ఆశిస్తున్నాను. పోయినసారి నేను 10 సంచులు ఒక ఎకరాకు 10 సంచుల డిఏపి ఆడాను. నాకు అంత పూర్తి కంటే ఇప్పుడు ఈసారి నాన్న గోల్డ్ నాన్న కేర్ వాడుట్లా, ఈ ధరణశుద్ధి వాడుట్లా నేను ఒకటేసారి డిఏపి ఆడినా చాలా ఖర్చు తగ్గుతుంది. ఇప్పుడు 13 సార్లు ఆడితే 13,000 నాకు చాలా ఎక్కువ అయిపోయింది. 13-15 వేలు దాకా వస్తుంది. ఇప్పుడు సార్ 6 నుంచి 7 వేల రూపాయల లోపల మనది తోట చేతికి వచ్చేసింది. ఇప్పుడు నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు ఏమో మనము కెమికల్స్ వాడుట్లా కాయే అది కొట్టినప్పుడే సేనింగ్ వస్తుండే, కాయ సేనింగ్ లేదు. ఇప్పుడు అప్పుడు కాయ కూడా అంత నల్లి లేక ఇప్పుడు అంత కర్రీరేగా మన ఎంత ఇది ఇట్లా తొడిమంతా మనకు ఆరిపోయినట్టు అవుతుండే. మార్కెట్ కొండపోతే ఇది అడ్డి పౌసరు అడుగుతారు. ఇప్పుడు ఈ నాన్న కేరు కొట్టి ఇది నాన్న గోల్డ్ కొట్టిన సంది కాయ కూడా మంచిగా చెక్కు మనం మెరిసినట్టు ఉంటుంది, తొడిమె కూడా ఎంత పచ్చగా ఉంటుంది. మార్కెట్కి పోతే మన కాయలు వంకాయలు తర్వాత ఎరుటలు పోతే కానీ మనకి ఫస్ట్ పోతున్నాయి. నాన్న గోల్డ్ నాన్న కేరు వాడుట్లో మన తొడిమె కూడా ఫ్రెష్గా మంచిగా జ్ఞానంగా ఉన్న తాటకాయ కూడా చెక్కు మనం మెరుస్తున్నది. ఇప్పుడు మనకు సంతోషం అనిపిస్తుంది. పోయినసారి మనము వంకాయ తోట పెట్టి నేను అంతా ఇప్పుడు ఎంత అనిపించిందంటే తింపి తింపి కొడితే 3 నెలలు 4 నెలలు కాపించడం కాదా, ఎంత కాసినా కానీ మార్కెట్కి పోతే రేటు ఉండకపోతుండే. ఎందుకంటే వంకాయకు కరెక్ట్ తొడిమే కరెక్ట్ తేడా ఉండకపోతుండే. ఈ కెమికల్ వాడినా సరే ఎంత వాడినా కానీ అది మనకు అంతా రాలేదు. ఈ నానో కేర్ నానో గేడ్ వాళ్ళు ఇప్పుడు మనకి దిగుబడి కూడా మంచిగా ఉంది. ఎంతైనా మనకు మంచిగా ఉన్నది. వేరే అయితే సరే దీన్ని వాడవచ్చు. నానో కేర్ నానో గోల్డ్ వాడితే ధరణి శుద్ధి 3 వాడితే చాలు, నీకు కరెక్ట్ టైం మీద మెయింటైన్ చేస్తే మంచిగా ఉంటుంది. తోటి రైతులందరూ ఇట్లా తోపంటి పోతుంటే వస్తుంటారు, చేను కాడికి వచ్చి తోట బాగుంది, ఏ మందులు వాడుతున్నావు, ఏ మందులు స్ప్రే చేస్తున్నావు, నువ్వు మాకు చెప్తలేవు అని అంటే నేను చెప్పాను కదా, నానో గోల్డ్ నానో కేర్ వాడుతున్నాను, ధరణి శుద్ధి వాడుతున్నాను, ఆ వాడుతూనే మనకు తోట అద్భుతమైన రిజల్ట్ ఉంది, మంచిగా అనిపిస్తుంది అని చెప్తాను. సరేలే మేము కూడా వాడతామంటే అన్నారు. వాళ్ళకు కూడా నంబర్ ఇచ్చాను, తోటి రైతులు కూడా వాడమని చెప్తున్నాను. వాళ్ళు పత్తికి వాడతాం, ఇప్పుడు మన పత్తికి వాడతామని అన్నారు, పత్తికి తీసుకుంటామన్నారు. చాలా మంది తీసుకుంటారు సార్. పూత మాత్రం ఏం రాలతలేదు మనకి, ఇప్పుడు పూత డ్రాప్ అవుతలేదు అసలు. కాసిన పూత కాసినట్టు అట్లనే ఉంటుంది. చెప్తున్నాను అంటే ప్రతి ఒక్క రైతు అయినా సరే నానో కేర్ నానో గోల్డ్ ధరణి శుద్ధి ఇవి వాడితే ప్రతి ఒక్క రైతు అయినా ఎంతైనా సాధించగలుగుతాం, అనుకున్నంత సాధించగలుగుతాం, మంచిగా అనిపిస్తుంది. ఇది ప్రొడక్షన్ వాడిన వాళ్ళు ఎప్పుడు కూడా నష్టపోయేది లేదు. కాయ కూడా షైనింగ్ ఉంటుంది, అంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత మంచిగా అనిపిస్తుంది నాకు. ఈ కాయ ధరణి శుద్ధి నానో కేర్ ఆడినప్పుడు అయితే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది మనకు. ఏ రైతు అయినా సరే ఆడవలసిందే, దీన్ని క్వశ్చన్స్ ఇచ్చేవాల్సిందే లేదా అడిగి మీరు నమ్మకం ఉన్నప్పుడు కంపల్సరీ వాడుతూనే ఉండాలి దీని అని చెప్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం వంక తోటకు ఆడినాము, తర్వాత మిరప తోటకు వాడాలని ప్లాన్ వేసుకుంటున్నాము. వచ్చేసారి కూడా పత్తి పెడుతున్నాము, ఒక 10 ఎకరాలు పత్తి కూడా నేను వాడాలని అనుకున్నాను. ఇప్పుడు తుకం పక్కన తుకం పోసినాను, దానికి కూడా వాడమంటాను అన్నాడు సారు. మనకు వాడాలనుకుంటున్నాం. ప్రతి ఒక్క రైతు అయినా సరే వరి తుకా కాడికి వెళ్ళి మిరప తోటకు, టమాటా తోటకు, వంకాయ తోటకు, బెండ తోటకు ప్రతి ఒక్క దానికి డ్రిప్ ఉన్న వాళ్ళకైతే చాలా సేపు, డ్రిప్ లేని వాళ్ళకు ఉసుకలో కలిపి సల్లెడు కూడా వాళ్ళు అది గుల్కల టైప్ ఉంటుంది, అది చెట్టు చెట్టు కాడ పోసుకోవచ్చు. ధరణి శుద్ధి అయితే కలిపి మనము చెట్టు కాడ డ్రించింగ్ చేసినా సరే కూలి పంచి పోతే పోతుంది. ఒక మంచి ఇద్దరు మనుషులు పెడితే మనకు చెట్టు చెట్టు కాడ డ్రించింగ్ చేస్తారు. ఒక్కొక్క లోట ఒక చెట్టుకు ఒక పావు లీటర్ అంత పోస్తే మనకి ఎంతైనా మేలు ఉంటుంది, మనకి ఎంతైనా సేపు ఉంటుంది అని చెప్తున్నా సార్. ఇప్పుడు ఈ పొడకు వాడాల ఏ రైతు అయినా సరే చెప్తున్నాను, ఇప్పుడు మనకు చాలా అవగాహన ఉండాలంటే ఇప్పుడు కెమికల్స్ వాడితే అంత దిగుబడి లేదు. నానో గోల్డ్ నానో కేర్ వాడుతుంటే ఎంతైనా దిగుబడి ఉంటుంది, ఎంతైనా మంచిగా ఉంటుంది. ఏ రైతైనా నానో గోల్డ్ నానో ప్రతి ఒక్క ఐటమ్కు ఇది వాడొచ్చు. ఇది వాడితే ఎంతైనా మంచిగా ఫేమస్గా ఉంటుంది, మంచిగా మనకు దిగుబడి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు కారు కానీ సేంద్రియ వ్యవసాయం చేస్తే మంచిగా ఉంటుంది. కూరగాయ రైతులు ఎవరైనా సరే కానీ ఏ కూరగాయలు పెట్టినా కానీ మనము ప్రజల పానాలను కాపాడడం అవుతాం. ఏదో అడ్డమైన కెమికల్ తీసుకొచ్చి మనం స్ప్రే చేస్తే మనకు పైసలు వచ్చినాయి, మనం తీసుకుపోయి మార్కెట్కి వేసి వచ్చినాం, పైసలు వచ్చినాయి మనం తీసుకున్నామంటే కాదు. ఆ మార్కెట్కు మనం వేసుకోపోయిన వంకాయలు కెమికల్ కూడా వేసుకోకపోతే వాళ్ళకంతా బీమారు వస్తుంటుంది, వాళ్ళు సాపన పెడుతుంటారు, మనకు తగులుతుంటుంది. అది ఆ సాపన పని చేయకుండా మనం ఏ రైతైనా సరే కానీ కరెక్ట్ ఆర్గానిక్ పద్ధతులు వెళ్ళి సేంద్రియ వ్యవసాయం వెళ్ళి మంచిగా వాడి వాళ్ళని మనం బాగుపడతాము, వాళ్ళు బాగుపడతారు, వాళ్ళు తిన్న వాళ్ళు కూడా మనకు కూడా యాడ్ చేస్తుంటారు, మంచిగా ఉంటుంది. కానీ కెమికల్ వాడితే అంత ప్రాబ్లం వస్తుంది. కెమికల్ వాడకుంటే ధరణి శుద్ధులు వీళ్ళకు ఆర్గానిక్లకు వస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను రైతులకు. మరి ఇప్పుడు ఎప్పుడైనా మార్కెట్లోకి వంకాయలు తీసుకుపోతుంటే ఆ రేటు బాగా ఉండకపోతుండే. నేను బాగా ఆలోచించి ఆలోచించి ఎక్కడైనా చూసి చూసి ఏం చేసినాను, ఈ కాయ ప్రెస్కి వస్తుంది అంటే ఏ గోల్డ్ వాడినా ఏ మందులు వాడినా కానీ కాయ రాలేదు. నానో గోల్డ్ నానో కరీడ్ వాడుట్లా నా కాయ కూడా మంచిగా ఫ్రెష్ వస్తుంది. మార్కెట్ తీసుకోకపోతే నా వంకాయలు ఫస్ట్ పోయినాక తర్వాత అందరు రైతుల మీద నా వంకాయలు 5-10 రూపాయలు ఎక్కువ పోతున్నాయి కేజీ అంట.
నాకు సంతోషం అనిపించింది. నాకు అది నాన్న కూడా నాన్నకేరు వాడడంలో నాకు చాలా అంటే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏదైనా కానీ రైతులమైనా కానీ మన అనుమానం ఉండొద్దు, నమ్మకం ఉండి పని చేయాలి. దానికి మనం బాధపడుతూ కష్టపడుతుంటేనే మనకు ఫలితం వస్తుంటుంది. ఇది వేసినాము టైంకి ఇది వేసేసినాము, మందు కొట్టినాము, మళ్ళీ ఎక్కడో పని చేసుకొని వచ్చినాము, అది చేసుకొని వచ్చినాము కాదు. మనం పొద్దున్న లేచి దీన్ని పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి నేను ఇలా చేనులో నడుస్తుంటాను. ఏదైనా నడిస్తే దోమ లేచిందా అది లేచిందా దానికి ఏ మందు కొట్టాలనేది ఆలోచించి మేము మందు ప్రే చేసుకుంటాను. అది దాంట్లో ఆ దోమ లేచిందా లేదా మొదలు పరీక్ష చేయవచ్చు. పొద్దున సాయంత్రం ఒకసారి చేనులో తిరిగి చూడాలి. ఒకసారి తిరిగి చూస్తే దానికి ఏమున్నది, ఏ మందు కొడితే వస్తుంది, అట్లా ఏ మందు కొట్టాలన్నా ఏది ఇప్పుడు అంత అది కొట్టినట్టు అప్పుడు ఎంతమంది అట్లా కొట్టినట్టు. ఇప్పుడు నేనేం లేదు, పొద్దున ఒకసారి చూసుకుంటున్నాను, మంచిగా ఉంటే మా నాన్నకే నాన్నకేళ్ళు కొడుతున్నాం కాబట్టి మనకు దోమ లేదు, చేనులో పురుగు లేదు. నేను ఈ మందులు వాడినాను, నాకు ఎంతైనా మంచిగా అనిపిస్తుంది. ఈ మందులు మాక్తి వాళ్ళ కంపెనీ వాళ్ళ మందులు వాడుతుంటే నాకు అంత మంచిగా ఉన్నది, మంచిగా దిగుబడి వచ్చింది. మార్కెట్కి పోతే కూరగాయలు కూడా మార్కెట్ తీసుకుపోతే నాకు అందరి మీద 5-10 రూపాయలు ఎక్కువ వస్తున్నాయి. కాయ కూడా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. ఏ రైతు అయినా సరే ఈ మందులు వాడండి, మంచిగా దిగుబడి తీసుకోవాలని ఆశిస్తున్నాను.
మీరే విన్నారు కదండి, రైతు కంది కృష్ణయ్య గారు తన వంకాయ సాగులో మహతి ఎకోటెక్ వారి నానో గోల్డ్, ధరణి శుద్ధి, నానో కేర్, యాంటీవైరస్ వాడి ఎన్ని క్వింటాల దిగుబడి వ్యత్యాసాన్ని చూశారో. ఇంకా మీ పంటల్లో కూడా మార్పు రావాలి, అధిక దిగుబడులు రావాలి అనుకున్నట్లయితే మీరు చేయవలసిందల్లా ఆలస్యం చేయకుండా కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇంకా మీరు ఈ ప్రొడక్ట్ కొన్న దగ్గర నుంచి మీకు పంటలో వాడేటప్పుడు ఎలాంటి సందేహాలున్నా సరే మా అగ్రికల్చర్ కన్సల్టెంట్ గారిని మీరు అడిగి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇంకా ఇలానే రైతులకు ఎంతగానో ఉపయోగకరమైన అంశాలతో మేము ముందుకు వస్తూనే ఉంటాం. మీరు చేయవలసిందల్లా వెళ్ళి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వీడియోస్ మీకు ముందుగానే అందుబాటులోకి ఉండాలి అంటే వెళ్ళి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.